మావోయిస్టులు భారత్ బంద్కి ప్రకటించడం జరిగింది. నేషనల్ మీడియాలో కొద్దిగా మీడియాలో కూడా సమంగా ఫోకస్ చేయనట్టుగా కనపడుతుంది. న్యూస్ అయితే విడుదల చేశారు ఇక్కడ మావోయిస్టులు అని చెప్పుకోవచ్చు. మావోయిస్టులు వచ్చేసి గన్నులు పట్టుకొని తప్పు వైపు తప్పుని ప్రశ్నిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ పోలీసులను కానీ, రాజకీయం చేసేటోళ్ళని అయితేనే కానీ, లేకుంటే ఏదైనా గవర్నమెంట్ ఆఫీసర్లను కానీ వీళ్ళు తుపాకులను పట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇది కరెక్ట్ కాదు రాజ్యాంగ పరంగా. అందుకే ఇవన్నీ రాజ్యాంగ పరంగా అంటే వాళ్ళు కూడా అలానే ఉన్నారు లీడర్లు అని కొందరు ప్రశ్నిస్తారు. కాబట్టి మావోయిస్టులు గారు అందరూ వచ్చి ఇక్కడ సమాజంలో పోరాడితే సమాజం బాగుంటుంది. మీరు అలా తుపాకులు పట్టుకొని అడవులలో ఉంటే ఇబ్బంది అవుతుంది. మీలాంటి మంచి మనుషులు ఇక్కడ వచ్చి మీరు సోషల్ సర్వీస్ చేయాలనుకుంటే సోషల్ సర్వీస్, లేకుంటే ఏదైనా మీరు రాజకీయం చేయాలనుకుంటే రాజకీయం, మీకు ఏది చేయాలనుకుంటే అది చేయాల్సిందిగా ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. మనం చూస్తుంటాం న్యూస్లో కూడా వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు. అలానే జయప్రకాష్ నారాయణ గారు కూడా చెప్పడం జరిగింది. విజిల్ గుర్తు పార్టీ పెట్టాడు ఒకప్పుడు, ఎప్పుడైతే పార్టీ లేదు అతని ఇక్కడ దానిపైన స్పందించడం జరిగింది. రీసెంట్గానే యూట్యూబ్లో కూడా ఉంది వీడియో. అతను వచ్చేసి చెప్పడం జరిగింది, రాజ్యాంగ పరంగా వెళ్ళడానికి లేదు తుపాకులు పట్టుకొని. ఇక్కడ గవర్నమెంట్ అనే గవర్నమెంట్లో కూడా తప్పులు ఉన్నాయి కాదనను. ఇక్కడ గవర్నమెంట్ అనేది ఏర్పాటైంది, నేను సపోర్ట్ చేయాలి, రాజ్యాంగాన్ని రెస్పెక్ట్ చేయాలి అని చెప్పడం జరిగింది. ఇక్కడ బంధు అని చెప్పుకోవచ్చు. మావోయిస్ట్ పార్టీ అనేది ఇక్కడ దాదాపుగా అంతరించి పోయినట్టుగా కూడా చెప్పడం జరిగింది సార్ గారు. ఇక్కడ బీజేపీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మావోయిస్టులను లేకుండా చేయడానికి ప్రయత్నిస్తుంది. కొద్దిగా వాళ్ళ వల్ల ప్రజలు కూడా చాలామంది అమాయకులు చనిపోతున్నారని కూడా చెప్తున్నారు. అందుకే వీళ్ళని లేకుండా చేయాలని గవర్నమెంట్ చూస్తుందని చెప్పారు. గవర్నమెంట్లో ఎన్నో తప్పులు ఉన్నాయి, వాళ్ళకి తెలుసు. వాళ్ళ దాంట్లో కూడా ఎంతోమంది తప్పులు చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి, వాళ్ళని సొంత పార్టీ వాళ్ళని రక్షించుకున్నట్టుగా కనపడుతుంది. కానీ ఇక్కడ మావోయిస్టులో కూడా తప్పే ఉంది. ఇక్కడ రాజ్యాంగ ప్రకారం వీళ్ళు రాజ్యం ఉన్నారు కాబట్టి, రాజకీయం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇబ్బందికరంగా మారుతుంది. మావోయిస్టులు రాజ్యాంగ పరంగా లేరు అని వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ లేకుండా చేస్తుంది మావోయిస్టులని. మావోయిస్టుల వల్ల ఎంతోమంది చనిపోయారు, కాదనట్లేదు.
అందుకే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మావోయిస్టులను లేకుండా చేస్తుంది. దాదాపుగా చాలా మంది చనిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా మావోయిస్టుల వైపు యూత్ వెళ్ళడానికి చూడట్లేదు. ఇక్కడైతే మొత్తానికి ఇది కొద్దిగా అమాయకులు చనిపోతున్నారని వాళ్ళు వీళ్ళు వచ్చేసి తుపాకులని వదలట్లేదు. కొందరైతే కొందరు లొంగిపోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. బంద్ అనేది ఈరోజు ఎందుకంటే ఒక ఇద్దరు వ్యక్తిలో ఒక వ్యక్తి అనుకుంటా చనిపోవడం జరిగింది మావోయిస్టులో. వాళ్ళు బంద్ ప్రకటించడం జరిగింది, భారత్ బంద్. ఇక్కడ భారత్ బంద్ ఎంతవరకు పాటిస్తారనేది తెలియదు మావోయిస్టులని బంద్ని. కొద్దిగా మావోయిస్టులు అంటే అంతో ఇంతో ప్రజల్లో కూడా భయం ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా గవర్నమెంట్ వచ్చేసి ఇది ఇట్లా తీసుకునింది. మళ్ళా అన్నలు తుపాకులు వదిలి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇంకా వివరంగా చెప్పాలంటే చైనా నుంచి, చైనాలో కూడా మావోయిస్ట్ ఉండేది, మావోయిస్టు వాళ్ళు అని చెప్పుకోవచ్చు. వాళ్ళైతే అక్కడ అంతరించి పోవడం జరిగింది చైనాలో. అలానే ఇక్కడ భారత్లో కూడా అంతరించి పోతుంది మావోయిస్టులు అని చెప్పడం జరిగింది జయప్రకాష్ నారాయణ గారు. అతని మాటలు చెప్పాను, కొద్దిగా నా హార్ట్ నుంచి వచ్చిన మాటలు చెప్పాను. ఓకే, జయప్రకాష్ నారాయణ గారు చెప్పినది చెప్పిన అని అనుకోకండి, ఇది నా అభిప్రాయం కూడా ఉంది దీంట్లో. నేను సొంతంగా కూడా మామూలు మనిషి కూడా అవు తుపాకులు పట్టకూడదు ఈ ఆలోచన రాజ్యాంగ పరంగా ఆలోచిస్తే ఈ మాటలే వస్తాయి. ఏమంటే సార్ గారికి కొద్దిగా పూర్తిగా వివరంగా తెలుసు. తప్పకుండా అన్నలు ఇక్కడ వచ్చి బతకాలి. వాళ్ళు సొంతంగా ఏది చేసినా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. మీరు కూడా ప్రతిరోజు ఇక్కడ పోరాడాల్సిందే ఏ వ్యక్తి అయినా. అన్నలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మావోయిస్టులు సార్ రండి, ఇక్కడ సమాజంలో కలవండి అని చెప్తున్నాను నా తరపు నుంచి కూడా. ఇక్కడ మీరు ఏం చేసుకుంటారో మంచి వైపు నిలబడితే ఎవరైనా సపోర్ట్ చేయాల్సిందే. Thank you sir, thank you.